ఉన్న ప్రపంచం, చుట్టూ ఉన్న ప్రపంచం ఎలా ఉంటుందో సో మీ సినిమా చూస్తే అర్థమవుతుంది. సో యూత్లో ఎంత టార్గెట్ చేస్తారు. సో సినిమా షూటింగ్ సంబంధించి అంతా సో ఫిమేల్ ప్రపంచంలో మీరు ఒక సో ఇమిడిపోయి చేశారు. సో డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్, పక్కన ఇద్దరు బ్యూటిఫుల్ గర్ల్స్. సో ఎలా అనిపించింది అంటే ఆ Siddu లో ఉన్న యాంగ్జైటీ ఈ వరుణ్లో సో ఎంతవరకు కంట్రోల్ చేసుకుంటూ ఈ సినిమా చేయగలిగారు?
You want to talk? బేసిక్గా క్యారెక్టర్ కొంచెం రాడికల్ క్యారెక్టర్ అండి, చాలా అంటే చాలా రాడికల్ క్యారెక్టర్. వాటి లవ్ గురించి వాటి గురించి మాట్లాడే పద్ధతి కానీ, క్యారెక్టర్ ఐడియాలజీ, థింకింగ్ సిస్టమ్ అంతా కూడా చాలా ఎక్సైటింగ్ ఉంటాయి. బట్ అవతల మనిషిని ఎడ్జ్ మీద పెడతాయి అన్నమాట. అవి కొంచెం కొంచెం ఎడ్జ్ మీద పెడతాయి. ఈవిడైతే క్లైమాక్స్ షూట్ చేస్తున్నప్పుడు కోపం వచ్చేసి అసలు నేను చెయ్యను ఈ సీన్ నేను అని చెప్పి ఆవిడ పక్కకి వెళ్ళిపోయిందండి. ఆవిడ ఒక half an hour 45 minutes shooting ఆపేసింది Raashi. ఆపేసి అలా ఎలా మాట్లాడతాడు నా బాయ్ ఫ్రెండ్, అలా మాట్లాడితే చంపేస్తాను నేనైతే, వదిలేస్తాను నేనైతే అంటే, నేను అన్న అక్క 9 పేజీలు ఉన్నాయి ఇక్కడ, ఓకే ఇది నువ్వు క్యారెక్టర్ తాలూకు కోపం ఫీల్ అవ్వాల్సిన సమయం కాదు. ఓకే ఓకే
నో. సో ఇద్దరు ఒకేసారి, ఇద్దరిని ఒకేసారి లవ్ చేయడాన్ని ఏ అమ్మాయి యాక్సెప్ట్ చేయదు. అంటే ఇప్పుడున్న ప్లే బాయ్ కావచ్చు, ఉమనైజర్స్ కావచ్చు, వీళ్ళంతా మా బ్రాండ్ కరెక్ట్ అని ముద్ర వేయించుకుంటున్నారా లేడీస్ తోటి ఎండింగ్లో సినిమా క్లైమాక్స్లో?
మీరు సినిమా చూసిన తర్వాత మనం వెళ్ళి
ఒక్కసారి Siddu గారు ఏమంటారు దీనికి?
లేదండి, మీరు ఏదో అనాలని నేను అడుగుతున్నారు, ఇది నేనేం అన్నా అండి, ఆవిడ చెప్పిందే కరెక్ట్. మీరు సినిమా చూసిన తర్వాత మనం మాట్లాడదామండి ఒకసారి.
ఓకే
రియల్ లైఫ్లో ఉమనైజరా మీరు?
Siddu బాయ్.
ఏంటండి
రియల్ లైఫ్లో ఇద్దరిని ఒకేసారి లవ్ చేయడం కావచ్చు, అట్లా ఎప్పుడన్నా చేశారా టీనేజ్ నుంచి?
ఇది నా సినిమా గురించి ఇంటర్వ్యూ అంటే నా పర్సనల్ ఇంటర్వ్యూ అండి ఇది.
ఓకే Siddu గారు, Siddu గారు,
Siddu గారు, రవితేజ గారితో ఇంటర్వ్యూ ఇద్దరు చేశారు కదా, ఏమన్నా మీ ఇద్దరు కాంబినేషన్లో ఏమన్నా ప్లాన్ చేసుకుంటున్నారా?
అవును అవును, యాక్చువల్లీ మధ్యలో చేయాలి మేము ఒకసారి సినిమా ఒకటి, ఆల్మోస్ట్ ఫ్లోర్స్ మీదకి వెళ్ళి ఆగింది అది. బట్ చాలా క్రేజీగా ఉంటుంది నేను రవితేజ గారి సినిమా చేస్తే.
ఓకే Siddu గారు, here ఓ
ఓకే, ఎలాంటి సినిమా అనుకుంటారు Siddu గారు?
అది అంటే ఇప్పుడేం లేదు కదా, కథేం లేదు.
last question
సో ఏదైనా ఒకటి వస్తే something that can excite the both of us, definitely why not.
Okay.
Siddhu గారు, లాస్ట్ క్వశ్చన్.
లాస్ట్.
ఓజీ లాంటి బ్లాక్ బస్టర్ సినిమా తర్వాత తమన్ గారు తెలుసు కథతో వస్తున్నారు. సో అది మీ సినిమా అవ్వడం మీకు ఎలా అనిపిస్తుంది? అండ్ ఈ సినిమాకి తమన్ గారు ఎంతవరకు ఎసెట్ అయ్యారు?
డెఫినెట్లీ ఏంది మీ ఇల్లు అనుకుంటురా మీ ఇద్దరిది? డెఫినెట్లీ అంటే Thaman is a very big asset to the film, there is no doubt about it. ఇవాళ మీరు చూసిన ట్రైలర్ స్కోర్ కూడా తను 2 అవర్స్లో కొట్టాడు. అది just in 2-3 hours he compose the score. అది పక్కన పెట్టేస్తే తమన్ టిల్లుకి కూడా బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేశాడు తమన్. So we work together. So Thaman is definitely a big asset to the film and there's no two ways about it.
ఈ దివాళీకి 4 సినిమాలు రిలీజ్ ఉన్నాయి.
అవునండి.
యూజువల్లీ Siddu అనేవాడు బిగ్గా థ్రెట్ అవ్వాలి ఈ సినిమా ఈ కాంపిటీషన్లో.
అవునండి.
అంటే no disrespect to anyone, but ఈవేళ రేపు ఫిలిమ్స్ ఎలా అయిపోయినాయి అంటే ఫిలిమ్ స్టార్స్ కెరియర్స్ ఎలా అయిపోయినాయి అంటే ఒక్క film is making that whole difference. ఇప్పుడు మీకు జాక్ పడినట్టు ఒక సినారియో మార్చేసి, అంటే ఇంత గుడ్ వర్క్ ఇంత హార్డ్ వర్క్ చేసి కూడా ఒక్క cinema is it not frightening? అన్నీ క్యాలిక్యులేషన్స్ మార్చేసి ప్రతి సినిమాకి కేర్ డిఫరెంట్గా తీసుకోవాల్సిన అవసరం, ఇంత ఒక ఫ్రైటనింగ్ సిచ్యువేషన్ కాదు ఇది.
అంటే if it's not frightening, then it is not rewarding also, sir.
Nice,
Risk ఎంత ఉందో రివార్డ్ కూడా అంతే ఉంటుంది. ఒక సినిమా కిందికి లాగేస్తే ఈ సినిమా పైకి పంపించేస్తుందేమో. You never know.
All the best అండి. ఆ పైన చూడాలని కోరుకుంటున్నాను.
Thank you, thank you. You always been supportive అండి. I remember మీరు జాక్ అయిన తర్వాత కూడా you had called me and we spoke and you told me, you guys have to know this, that ఆయన నాకు కాల్ చేసి ఆయన చెప్పారు, సార్ మీలాంటి వాళ్ళకి ఫెయిల్యూర్ వస్తే మాకు కూడా చూడడానికి కాస్త బాధగా అనిపిస్తుందని he had called me and had told me. Thank you so much. I remember that phone call అండి.
Thank you, thank you అండి, thanks a lot.
Thank you sir.
Siddu గారు. Sir, Tillu అనే క్యారెక్టర్ అనేది మీ భుజాల మీద ఒక 100 క్వింటాల బరువు ఉన్నట్టు ప్రతిసారి దాన్ని మ్యాచ్ చేస్తుంటారు. అలా ఎందుకు లేదు అనుకుంటుంటారు. దాని నుంచి బయటకు రావడానికి మీరు ఏం చేస్తుంటారు? ఈ సినిమాకి ఏమైనా చేశారా?
ఇలాంటి సినిమాలు చేస్తున్నాండి దాని నుంచి బయటికి రావడానికి. ఇందాక జీవి గారు అడిగినట్టు టిల్లు చాలా ఇన్నసెంట్ అండి వాడు. He's a very stupid fellow Tillu అనేవాడు. బట్ వరుణ్ అలా కాదండి. వాడు actually he is much much ahead of ఈ సినిమా మొత్తంలో అందరికంటే బుర్ర ఎక్కువ ఉన్న మనిషి ఎవరంటే వరుణ్ అండి. కానీ బుర్ర ఎక్కువ ఉందంటే అట్లా ఒక సైంటిస్ట్ టైప్ ఆ టైప్ కాదు, ఓకే. బుర్ర ఎక్కువ ఉందంటే చాలా ఎంటర్టైనింగ్గా వాడికి బుర్ర ఎక్కువ ఉందన్నమాట.
నీరజ గారు.
టిల్లులో
సార్, సార్కి ఒక మైక్ పాస్ చేయండి. Let him finish his question also అండి.
ఒక క్వశ్చన్, ఓకే క్వశ్చన్.
యా,
టిల్లుకి ఈ సినిమాకి కొంచెం కంపారిజన్ ఏంటంటే ఒక చిన్న డిఫరెన్స్. టిల్లులో చాలా సెటిల్, చాలా అరిచి చెప్పాల్సిన డైలాగ్ కూడా చాలా సెటిల్గా చెప్తారు. కానీ ఇందులో చాలా సెటిల్గా చెప్పాల్సిన డైలాగ్ కూడా కొంచెం లౌడ్గా చెప్తున్నారు. ఇది కావాలని ఆ చేంజ్ కావాలని చేస్తుందా, క్యారెక్టర్ డిమాండ్ చేస్తుంది అనుకున్నా?
ఒకే సీన్లో అరుస్తాడు సార్, ఒకే సీన్లో అరుస్తాడు. అది మీరు చూసిన అరిచిన ఫుటేజ్ అండి. మిగతా సినిమా అంతా చాలా కామ్గా చాలా కంపోజ్గా ఉంటాడు, బట్ చాలా ఎంటర్టైనింగ్గా ఉంటాడు at the same time.
Producer గారు,
Yeah,
Neeraja గారు, నీరజ గారు, హాయ్ అండి. యాక్చువల్లీ ఈ సినిమాలో ఏదో కొత్త పాయింట్ టచ్ చేశారు నీరజ గారు, అది చాలా బాగా డీల్ చేశారని చెప్పుకుంటున్నారు ఇండస్ట్రీలో. అండ్ సెన్సార్ రిపోర్ట్స్ నుంచి కూడా ఆ టాక్ వచ్చింది. సో ఎలా ఉండబోతుంది పాయింట్, ఒక యూనిక్నెస్ ఉండబోతుందా?
డెఫినెట్గా వెరీ యూనిక్ సార్. అంటే మనకి లవ్ స్టోరీస్ అనేవి ఎన్ని చూసినవి, ఆల్ కాంబినేషన్స్ పర్మిటేషన్స్ అయిపోయినాయి. I think we dealt with a very small point but a very unique point. ఒక చిన్న కాంప్లికేషన్స్, ఒక త్రీ పీపుల్ వాళ్ళు ఎలా how they deal with those problems, మన ఒక రియల్ లైఫ్ సిచ్యువేషన్ స్పేస్ నుంచి వెళ్ళాం అంత దానికి. It's equally very entertaining.
producer గారు,
All the best అండి. Trailer looks good.
Thank you so much.
Producer గారు, బిజీ, చాలా బిజీ మ్యూజిక్ డైరెక్టర్ తమన్ గారిని పెట్టుకున్నారు మీరు. ఆయన వల్ల ఏమైనా కొంచెం ట్రైలర్ డిలే అవ్వడం కానీ, ఆర్ఆర్లో ఏమైనా డిలే అవ్వడం కానీ జరుగుతుంది?
అలా ఏం లేదండి. It was all like creative calls that was going on, so there was no delay.
Thank you.
Siddu గారు ఇక్కడ సార్, జస్ట్ ఎప్పుడు చూసినా ఇద్దరు అమ్మాయిల మధ్య బుక్ అయిపోయే క్యారెక్టర్స్ చేస్తున్నారు ఏంటి సార్?
సార్ ఇది ఒక మిస్కన్సెప్షన్ ఉందండి, నేను అది దూరం చేద్దాం అనుకుంటున్నాను. నేను ఇద్దరు హీరోయిన్లతో చేసిన ఒకే ఒక సినిమా కృష్ణాజిలే అండి, ముగ్గురు హీరోయిన్లు. ఇక వేరే ఏ సినిమాలో ఉన్నారండి? ఆ టిల్లు స్క్వేర్లో చిన్న కేమియో వచ్చేసి వెళ్ళిపోయింది అంతే. ఇంకెక్కడున్నారు సార్ ఇద్దరు హీరో? ఇది రెండో సినిమా అంతే. ఇది అది ఎట్లా సార్ అది అవునా కాదారా
కానీ ఇందులో కొద్దిగా రొమాన్స్ డోస్ ఎక్కువ పెంచినట్టున్నారు సార్.
సార్?
రొమాన్స్ ఎక్కువ చేసినట్టున్నారు.
లవ్ స్టోరీ కదా, ఇంకా రొమాన్సే ఉంటుంది కదా సార్. రొమాన్స్ అంటే ఇంకోటి అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ సినిమాలో కిసెస్ లేవు సార్. ఓకే, ఈ సినిమాలో అట్లా ఫీల్ కాకండి రా.
ట్రైలర్లో మాత్రం ఎక్కువ జస్ట్
ఏముంది?
Chemistry ఉంది.
ఏం లేదు. ఈ సినిమాకి first in the very beginning of the film నేను ఫస్ట్ నీర్జాకి నేను ఈ కథ విన్నప్పుడు ఈ సినిమా చేయాలని డెసిషన్ తీసుకున్న వెంటనే the first thing I told Neeraja is that ఈ సినిమాలో మనం let's avoid all kisses, కానీ మీరు ప్రీ ఇంటర్వెల్ టైంకి ఒక కిస్ ఒక ఇంటిమేసీ ఏం లేకపోయినా కూడా మీకు దానికంటే చాలా ఎక్కువ ఫీలింగ్ ఒకటి జనరేట్ అవుతుంది మీకు.
ఎస్ సార్.
సో అది మేము అచీవ్ చేద్దామని ట్రై చేసాం. అంటే ఒక ఫిజికల్ ఇంటిమేసీ చూపించకుండా ఎమోషనల్ ఇంటిమేసీ తోటి ఆ ఫీలింగ్ తీసుకురావడానికి ట్రై చేసాము. So sorry sir, coming back to your question, రెండే సినిమాలు సార్ ఇద్దరు హీరోతో చేసింది, రెండోది
సరే Raashi గారు, మీరు
हाँ जी,
100% UBA certificate ఇచ్చారా బాయ్. 100% ఫ్యామిలీ మూవీ ఇది ఫుల్. ఇన్ఫ్యాక్ట్ ఫ్యామిలీస్కి అండ్ యూత్కి ఇద్దరికి నచ్చే ఒక ఇంట్రెస్టింగ్ బ్యాలెన్స్ ఉంది సినిమాలో. సారీ
Raashi గారు మీరు మొత్తం కూడా ఎక్కువ శాతం మెగా హీరోస్తో ఎక్కువ సినిమాలు చేశారు.
हाँ जी, అవును
ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ పవన్ గారితో చేస్తున్నారు ఉస్తాద్ భగత్ సింగ్.
అవును.
ఎలా ఉండబోతుంది మీ క్యారెక్టర్, ఎలా ఉండబోతుంది? దాంట్లో మంచి మాస్ సాంగ్స్ కూడా ఉన్నాయంటున్నారు కదా.
ఈ సినిమాలో, ఆ సినిమాలో
మీది పవన్ గారితో చేసేది ఉస్తాద్.
అప్పుడు మాట్లాడుకుందాం ఆ సినిమా గురించి.
Siddu గారు,
ఓకే
సార్.
మీరు Siddu గారు ఇంతకుముందు అన్నారు ఇది టిల్లు.
ప్రొడ్యూసర్ గారు, యాక్చువల్లీ అంటే ఒక్క నిమిషం, ఈ సినిమా బాధ్యత మొత్తం మీ నాన్నగారు మీ పైన పెట్టినట్టున్నారు. ఆయన లేకుండా జరుగుతున్నటువంటి ఈవెంట్ ఇది.
లేదండి, లేదండి. I was actually there from the beginning itself, from the time.